Rajannasiricilla జిల్లా రుద్రంగి జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో డెబ్బై ఐదవ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం సమక్షంలో పాఠశాల పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భారత రాజ్యాంగ గ్రంథానికి ఉపాధ్యాయులు, విద్యార్థులు పూలతో అభివాదం తెలియజేశారు. అనంతరం పూర్వ విద్యార్థి గడ్డం హరీష్ గారు మాట్లాడుతూ భారతదేశ సమస్త మానవాళికి స్వేచ్ఛ, స్వాతంత్రాన్ని, సహోదరత, సమగ్రతని, ఆలోచన, ఆత్మ గౌరవాన్ని, అభిప్రాయం, అధికారాన్ని అందించి ఉన్నతమైన జీవితాన్ని ప్రసాదించడానికి రూపొందించుకున్న అత్యున్నత అతి శాసన గ్రంథమే మన భారత రాజ్యాంగమని అన్నారు. భారత రాజ్యాంగాన్ని గొప్ప ఆశయ సాధక లక్ష్యాలతో రాజ్యాంగ నిర్మాతల సమక్షంలో రాజ్యాంగ సభలో తీర్మానించి ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన ఈ దేశ ప్రజలైన మన పూర్వీకులు తమకు తామే సమర్పించుకొని ఆమోదింపజేసుకున్నారని, ఇంత గొప్ప రాజ్యాంగాన్ని ఆమోదించుకొని నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. తాను ఈ పాఠశాలలోని చదువుకుని ప్రస్తుతం న్యాయవాదిగా సమాజానికి సేవలు అందించడానికి తల్లిదండ్రులు, గురువులు, భారత రాజ్యాంగమే కారణమని తెలిపారు. అనంతరం పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సమ్మిరెడ్డి మాట్లాడుతూ ఈ పాఠశాలలో చదువుకుని న్యాయవాదిగా ఎదిగిన హరీష్ గౌడ్ని అభినందించి భారత రాజ్యాంగ విలువలతో పేద మధ్యతరగతి ప్రజలకు న్యాయ సేవలు అందించాలని కోరారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు అంజలి, సుజాత, సుమతి, గోపి, వేణు, బాలరాజ్, మోహన్, పూర్వ విద్యార్థులు గంగాధర్, ఉదయ్ పాల్గొన్నారు.
ఆలోచనని, అదేవిధంగా మన యొక్క అభిప్రాయాన్ని, మనకు అధికారాన్ని సమస్తం అందించడానికి మరి మన భారత రాజ్యాంగ నిర్మాతలైనటువంటి మరి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులంతా కూడా దాన్ని ఫ్రేమ్ చేసి మనకి ఏది మంచి ఏది చెడు అనేటువంటి రేపటి భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మేము కూడా ఇదే పాఠశాలలో మీ స్థాయి నుంచే వచ్చి ఈరోజు నేను ఒక న్యాయ పట్టభద్రుడిగా మీ ముందు నేను నిలబడ్డానంటే నా దానికి గల కారణము ఈ పాఠశాల. ఈ పాఠశాలలో నాకు విద్య నేర్పినటువంటి మరి గురువులు, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు. గురువులు మీన్స్ ఇప్పుడు మన ముందర ఉన్నటువంటి ఈ గురువులే మా గురువులను భావిస్తాను. భారత రాజ్యాంగ సంబంధించిన దినోత్సవంతో పాటు జాతీయ న్యాయ దినోత్సవం. ప్రతి ఒక్కరం కూడా మనకి ఇంట్లో ఏదైనా అన్యాయం జరిగితే మన అన్నదమ్ములకు, లేకపోతే అక్క చెల్లెలకు, మన కుటుంబ సభ్యులకు, మన వాడకట్టులోనో లేకపోతే ఊర్లోనో ఎక్కడైనా జరిగితే, అన్యాయం జరిగితే మనం న్యాయం కావాలని అయితే కోరుకుంటాం. వాస్తవమా కాదు? మరి అట్లాంటి న్యాయాన్ని ఈ సమాజానికి, ప్రజలకి, అది చిన్న శిశువు నుంచి మొదలుకుంటే పండు ముదుసలి వరకు కూడా న్యాయం అనేది ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి అంశమే. మరి అట్లాంటి న్యాయాన్ని అందించడానికి కూడా మరి భారత రాజ్యాంగమే మూల కారణం కాబట్టి దానికి గుర్తింపు గౌరవంగా ఈరోజు న్యాయాన్ని అందించడానికి జాతీయ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా న్యాయ దినోత్సవం కూడా చెప్పుకోవడం జరుగుతూ ఉన్నది. మరి అందులో భాగంగా నేను నవంబర్ ఇరవై నాలుగు మరి మొన్న ఆదివారం రోజున నేను పట్టభద్రునైనందుకు సందర్భంగా మరి బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ రాష్ట్ర హైకోర్టు, మన రాష్ట్రానికి ఒక హైకోర్టు ఉంటుంది, దేశానికి ఒక సుప్రీంకోర్టు ఉంటుంది. అంటే మన రాష్ట్రానికి సంబంధించినటువంటి అత్యున్నతమైనటువంటి మరి న్యాయాలయం ఏంటంటే హైకోర్టు. అట్లాంటి హైకోర్టులో బార్ కౌన్సిల్ అనేది ఉంటుంది. ఆ బార్ కౌన్సిల్లో నేను పట్టభద్రుడిగా నమోదై అంటే న్యాయవాదిగా న్యాయాన్ని వాదించేటువంటి మరి వృత్తిని స్వీకరిస్తూ ఆ రోజు ప్రమాణం చేయడం జరిగింది. మరి మేము ప్రమాణం చేసేటప్పుడు కూడా ఈ భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ దీన్ని సంరక్షిస్తూ దానిలో ఉన్నటువంటి విలువలను నేను ప్రతి వ్యక్తికి ఈ దేశ పౌరులైనటువంటి ఆడ మగ మత కుల భేదం ఏదీ లేకుండా అందరికీ కూడా సమన్యాయాన్ని అందిస్తానని ప్రమాణం చేసి మరి నేను ఆ రోజు ఓ తీసుకోవడం జరిగింది, సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది. మరి ఇంత గొప్ప భారత రాజ్యాంగం నాకు అవకాశం ఇచ్చింది. అంటే నేను చదువుకునే హక్కు, నేను న్యాయం వాదించే హక్కు, ఈ సమాజానికి తెలియజేసే హక్కును ఇచ్చింది మరి భారత రాజ్యాంగం.